Power star Pawan Kalyan నటిస్తున్న మాస్ ఎంటర్టైనర్ Ustaad Bhagat Singh సెట్స్ లో మెగాస్టార్ చిరంజీవి సందడి చేశారు. ఈ సర్ప్రైజ్ విజిట్ తో సోషల్ మీడియాలో వైరల్ గా మారిన మెగా బ్రదర్స్ మూమెంట్ అభిమానులకు పండగలా మారింది. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న Ustaad Bhagat Singh షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ మాస్ ఎంటర్టైనర్ లో Pawan stylish look, powerful dialogues అభిమానులను ఆకట్టుకుంటాయని టాక్. ఈ సినిమా సెట్స్ లో మెగాస్టార్ చిరంజీవి సర్ప్రైజ్ విజిట్ సంచలనంగా మారింది. చిరంజీవి, పవన్ తో పాటు నిర్మాత రవిశంకర్ కలిసిన ఈ క్షణం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తూ ఉండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకి హైలైట్ గా నిలుస్తుంది. గతంలో గబ్బర్ సింగ్ తో సంచలన విజయం సాధించిన ఈ జోడీ మళ్లీ మ్యాజిక్ సృష్టించనుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకి రానుంది.
వీడి డైరెక్టర్ ఖాకీ డ్రెస్సుకే కొత్త కలర్.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, నిర్మాత దిల్ రాజు కాంబోలో మరో భారీ చిత్రం రాబోతోంది. గేమ్ చేంజర్ తో సక్సెస్ అందుకోలేకపోయినా దిల్ రాజు మరో సూపర్ హిట్ కోసం సిద్ధమవుతున్నాడు. రామ్ చరణ్ తో దిల్ రాజు మరో సినిమాకు సన్నాహాలు చేస్తున్నారు. గేమ్ చేంజర్ బాక్సాఫీస్ వద్ద అంచనాలను అందుకోలేకపోయినప్పటికీ దిల్ రాజు ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. తమ్ముడు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో ఈ కొత్త చిత్రం రూపొందనుంది. రామ్ చరణ్ తో సూపర్ హిట్ అందించాలి అనే పట్టుదలతో దిల్ రాజు పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు కోసం చర్చలు జరుగుతున్నాయి. దర్శకుడు కథ విషయంలో ఇంకా రహస్యం కొనసాగుతోంది. ఈ కొత్త చిత్రం రామ్ చరణ్ అభిమానులకు భారీ అనుభవం అందించనుంది. మంచు విష్ణు హీరోగా, ప్రీతి ముకుందన్ హీరోయిన్ గా నటించిన కన్నప్ప చిత్రం బాక్సాఫీస్ ను శాసిస్తోంది. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ డివోషనల్ డ్రామా భక్తి రసంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ విజయవంతంగా రన్ అవుతుంది. మంచు విష్ణు కలల ప్రాజెక్ట్ కన్నప్ప థియేటర్స్ లో సంచలనం సృష్టిస్తోంది. శివభక్తుడు కన్నప్ప జీవిత కథ ఆధారంగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం భక్తి భావోద్వేగాల సమ్మేళనంగా ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తుంది. విష్ణు నటన, క్లైమాక్స్ లోని భావోద్వేగ సన్నివేశాలు ప్రేక్షకుల కంట తడిపెట్టిస్తున్నాయి. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్లు కీలక పాత్రలో మెరిశారు. మోహన్ బాబు నటన, నిర్మాణం రెండు సినిమాకు బలం. న్యూజిలాండ్లో చిత్రీకరణ, స్టీఫెన్ దేవన్సీ సంగీతం, షెల్లన్ చౌ సినిమాటోగ్రఫీ చిత్రానికి గ్రాండ్ లుక్ ను అందించాయి. ఆన్లైన్ బుకింగ్ లో హాఫ్ మిలియన్ టికెట్లు అమ్ముడై విష్ణు కెరియర్లో రికార్డు సృష్టించింది.
తిన్నడి ఆన.